నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక టాటా నెక్సాన్ కార్ అయితే ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది టాటా నెక్సాన్ కార్ అండి. వేరియంట్ చూసుకున్నట్టయితే ఎక్స్ఎం వేరియంట్ అండి. ఇంకా బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరు, బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ నైన్టీన్, రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు అరవై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఒరిజినల్ పీసు, ఎక్సలెంట్గా ఉందండి బండి అయితే. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. డీజిల్ బండి అండి, మాన్యువల్ గేర్స్, ఫ్రంట్ గ్లాస్ ఒకటి స్క్రాచెస్ పడ్డాయని రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, టోటల్ ఒరిజినల్గా ఉంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువ ఉంది. సో మీకైతే నేను సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అని చెప్పాను. అరవై మూడు వేల రెండు వందల పదిహేడు కిలోమీటర్లు అండి, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కో డ్రైవర్ సైడ్ స్టీరింగ్లో ఒకటి అయితే వస్తుంది. బండి కూడా చాలా నీట్గా అంటే మెయింటైన్ చేశారు ఎవరో కానీ. చూసుకోవచ్చు, ఎక్స్ఎం వేరియంట్ చూసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బండి మొత్తం క్లీన్గా ఉందండి. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, సీల్ టైర్ అయితే ఉంది. బానెట్ కూడా భయ్యా.
సార్ మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. అన్ని ఒరిజినల్గా స్టిక్కర్స్తో సహా ఒరిజినల్గా అన్ని లేబుల్స్తో సహా ఉన్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. చూసుకోవచ్చు, రైట్లో ఉన్న ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్గా. బంద్ గారు భయ్య, బానెట్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్ అండి. బంద్ గారు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా నెక్సాన్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి, ఎక్స్ఎం వేరియంట్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఈ బండి అరవై మూడు వేలు అయితే తిరిగిందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఈ బండికి రెండు వేల ఐదు ఆరో నెల బండి అండి. రెండు వేల ఇరవై ఐదు ఆరో నెల వరకు అయితే దీనికి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. Fifty percent no claim bonus కూడా ఉందండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే అలా అయితే నడుపుకోవచ్చు. ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. అంతా నీట్ అండ్ క్లీన్గా ఉంది కార్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. మరొకసారి అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి, ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్, అరవై మూడు వేలు తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఎక్స్ఎం వేరియంట్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.